మావా, మా ఊరిలో సంక్రాంతి పండుగలు వచ్చిందంటే చాలు కనుమ రోజు కోయి కోయి కోడిని కోయి అనాల్సిందే. ఇప్పుడు చిన్నప్పుడు ఆడాం మావా ఈ ఆట, మళ్ళీ తిరిగి ఎన్నాళ్ళకి ఆడాము. కాసేపు ఆడుకున్న తర్వాత నేరుగా కోడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చాలా సేపు చూసాం మావా, కానీ కోడి మాత్రం చిక్కలేదు. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మా ఊరికి దగ్గరలో ఉన్న ఆరంబాకంకైతే వచ్చి ఈ రెండు నాటుకోడులు అయితే తీసేసుకున్నాము. దీన్ని క్లీన్ చేసే టైంలో పక్కనే ఉన్న షాప్ లో వేడి వేడి చికెన్ సమోసా, చికెన్ పకోడా అయితే వేస్తున్నారు. ఇక దీన్ని కూడా ఒక పట్టు అయితే పట్టేశాము. నాటుకోడి కాబట్టి మంచిగా పసుపు పూసి బాగా కాల్చిన తర్వాత మంచి సైజు ముక్కలు కొట్టించుకొని తీసేసుకున్నాము. ప్లానింగ్ ఏమో సాయంత్రం 4 గంటలకే చికెన్ అంతా తినేయాలని, కానీ కోడి దొరకపోవడం వల్ల కూర తీసుకుని వెళ్ళేసరికి సాయంకాలం 6 అయిపోయింది. ఇక్కడి నుంచి చికెన్ వండే వరకు పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది మామ. ఒక్కొక్కడు వెళ్ళిపోతుంటే వాడిని పట్టుకొని కట్టెపుల్లలు ఏరుకొని మొత్తం పొయ్యి మండేసరికి మా తల ప్రాణం తోకొచ్చింది. ఈ కొయ్యిని ఇంచేదానికి పవన్ దాదాపు 10 నిమిషాల పైనే కష్టపడ్డాడు. ఎన్ని ఎండు పొలాలు ఉన్నా గానీ ఇలాంటి పెద్ద కొయ్యి ఉంటే ఎక్కువసేపు మండుతుంది.
ది.
ఇలాగోలా కష్టపడి ఎంతో కఠోర శ్రమ తర్వాత ఈ కొయ్యినైతే ఇంచేశాడు. మొత్తానికి మా దండుపాలెం బ్యాచ్ బాహుబలిలో దేవసేన ఏరినట్టు ఈ పొలాలన్నీ ఏరుకొని వచ్చి ఇక్కడ వేసేశారు. మావా, నాకు తెలిసి 90% మంది సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూసేశారు కదా, అందులో ఉన్న బుల్లిరాజుని ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ద.
సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బుల్లిరాజు ఫిక్షనల్ క్యారెక్టర్ మావా. ఇక్కడుండే బుల్లిరాజే అసలైన మా రారాజు.
జో.
మేమేమో పొయ్యి మంటేసరికి 6:30 అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే లైట్లు ఉండదు. ఈ రాత్రి ఎలా చేయబోతామో ఏమో అనుకున్నాము.
మో.
నేను వికాసు కలిసి తెచ్చుకున్న కూరని మంచిగా క్లీన్ చేసేసి పొయ్యి దగ్గర అయితే పెట్టేశాము.
మో.
మావా, మీలో ఎంతమందికి కూర ఉడకబెట్టిన నీళ్ళంటే ఇష్టమో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వాటర్ లో గనక సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకుంటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది.
ద.
కోడి కాబట్టి సుమారు 1 గంట పైనే కూరనైతే ఉడకబెట్టి ఆ తర్వాత కర్రీ స్టార్ట్ చేసేసరికి టైం రాత్రి 8 అయిపోయింది.
ద.
కూర ఎప్పుడైతే మంచిగా ఉడకడం స్టార్ట్ అయిందో మా ఫ్రెండ్స్ అందరూ దాని చుట్టూ కూర్చొని ఒక్కో ముక్క లేపేశారు. పొయ్యి మీద నుంచి కూర కూడా దించలేదు మామ. అప్పుడే ప్లేట్లు తెచ్చుకొని దాంట్లో వేసుకొని ఒక్కో ముక్క టేస్ట్ చూస్తూ రివ్యూలు అయితే ఇచ్చారు. ఫైనల్ గా మా ఊరికి దగ్గరలో ఉన్న దాబా నుంచి రోటీలు తెప్పించుకొని వేడి వేడి నాటుకోడి కూరేసుకొని తింటుంటే అబ్బో నెక్స్ట్ లెవెల్ ఉనింది. ఏమైతే మా ఊరిలో కనుమ పండుగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి.